నన్ను బలపరచెనే పరిశుద్ధాత్మనే పరిశుద్ధాత్మనే నడిపించెనే. స్తుతి పాడుచు ఘనపరచుచు పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా, నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము, నీవే నా.
స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు మానవ స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు నాయన. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు ప్రభువా. అయా, మీకు స్తోత్రములు నాయన. ప్రభువా, మాకంటే గొప్పవారు, మాకంటే శ్రేష్ఠులు ప్రభువా, ఎంతో మంది గతించిపోయారు ప్రభువా. అయా ప్రభువా నాయన, మేమైతే
అందరికీ ప్రభునామములో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అనేక మార్లు మనతో మాట్లాడుతూ, మనల్ని పురుకొల్పుతూ, బలపరిచి నడిపించినది దేవుని కృపే. దేవుని కృపే తప్ప మరొకటి లేనే లేదు కదా. భక్తుడైన పౌలు గారు కూడా కొరింథీ సంఘానికి ఉత్తరం వ్రాస్తూ 2 కొరింథీ 6వ అధ్యాయం 1వ వచనంలో, కాగా మేమాయన తోటి పనివారమై మీరు పొందిన కృపను వ్యర్థము చేసుకునవద్దని మిమ్మల్ని వేడుకొంచున్నాము. ఇట్టి ఐక్యత ప్రతి ఒక్కరిలో ఉంటే అసాధ్యమైనవి కూడా మన జీవితంలో సాధ్యము చేసి సహాయం చేస్తున్నాడు దేవుడు మాత్రమే. ఇలాంటి ప్రేమ కలిగి దేవుని సేవలో జత పనివారుగా ఉంటూ ప్రార్థిస్తూ సహకరిస్తూ అనేక మందికి కాకపోయినా కొంతమందికైనా చేయూతనందిస్తూ నడిపించబడుతున్న ఈ సహోదరుల అందరికీ నిండు వందనాలు.